హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి.
వాళ్ళ మదర్
ఫ్రెండ్స్ చూడండి, లోకేష్ గారి నాన్నగారి బర్త్డే సందర్భంగా లోకేష్ గారు మన ఆశ్రమంలో అన్నదానం ఏర్పాటు చేశారండి. వాళ్ళ నాన్నగారి పేరు అయితే శ్యామరావు గారండి. వాళ్ళది వచ్చేసి తెలంగాణ వరంగల్ నుండి మన ఆశ్రమానికి లోకేష్ గారు అన్నదానం చేశారండి. ఇదిగోండి చూడండి, హ్యాపీ బర్త్డే శ్యామరావు అనేసి రాపిచ్చామండి. అలాగే చాక్లెట్ బాక్స్ అండి. ఇప్పుడైతే అత్తమ్మ శ్రీకృష్ణ భగవానుడి ముందు పూజ చేస్తున్నారండి. ఆత్మ జశ్వంత్ అండి.
యశ్వంత్.
లోకేష్ వాళ్ళ అన్న పేరు వచ్చేసి జశ్వంత్ అండి. అలాగే లోకేష్ వాళ్ళ అమ్మగారికి అయితే అత్తమ్మ అయితే అడ్వాన్స్గా విష్ చేస్తారండి. పుట్టినరోజు శుభాకాంక్షలు అడ్వాన్స్గా చెప్తారు అత్తమ్మ వచ్చేసి. ఇంకా శ్యామరావు గారికి అయితే పుట్టినరోజు శుభాకాంక్షలు అండి మన ఆశ్రమం తరపు నుండి మీకు.
విష్ హ్యాపీ బర్త్డే శ్యామరావు గారు. మీకు many many happy returns of the day. Srikrishna భగవాను ముందర దీపం వెలిగించి మీకు ప్రార్థించినాము. మీకు నూరేళ్ళు శ్రీకృష్ణ భగవానుడు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ ఇచ్చి మీ లైఫ్లో మీ ఫ్యామిలీ, మీ కొ- కొడుకులు అందరూ కూడా బాగుండాలని మేము ప్రార్థిస్తున్నాము. శ్రీకృష్ణ క- కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ మీ ఫ్యామిలీ మీద ఉంటుంది. ఆ, ఇంకా లో- లోకేష్ వాళ్ళ అమ్మగారి గారికి twenty seventh birthday advance happy birthday అండి. మీకు మీ నేమ్ పెట్టిండలేదు, అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే అండి మీకు. Wish you many many happy returns of the day మీకు కూడా.
అన్న అంటే దొరానా
అదే ఇది ఎట్లా పక్కకి
చెప్పండి మా. Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday Shyamrao అన్నగారు. ఓ కామాక్షమ్మ స్పెషల్గా విష్ చేస్తూ ఉన్నారు అన్నగారు, శ్యామరావు అన్నగారు.
ఇప్పుడు కట్ చేస్తారా?
లక్కీ మాತು ಬಿಡಬೇಡ ನೀನು.
ఆడే కట్ చేసుకుందాం. ఇక్కడ కట్ చేస్తే ఈజీగా ఉంటుంది.
స్పూన్
శ్యామరావు అన్నగారు, మీరు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు ఇంకెన్నో జరుపుకోవాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
శ్యామరావు గారు, మీదే హ్యాపీ బర్త్డే. ఇప్పుడు మీకు వచ్చేసింది, మీదే కేక్ కట్ చేసినాను, నేనే తింటా ఉన్నాను. Wish happy birthday, many many happy returns of the day. Thank you అండి.
కట్ చేస్తున్నాం.
కట్ చేయండి. శ్యామరావు గారి శ్యామరావు అన్నగారి బర్త్డే అయితే మనం మన ఆశ్రమంలో సెలబ్రేషన్ చేసుకుంటున్నామండి. లోకేష్ గారు సెలబ్రేషన్ చేపిస్తున్నారు మన ఆశ్రమంలో. సరే కట్ చేయను.
ఫస్ట్ టైం ఇది, ఫస్ట్ టైం.
ఫస్ట్.
ఇప్పుడు తెచ్చేద్దామా ఫ్లవర్స్?
ಅಮ್ಮ ಹಾಕಿದ್ದ ಅಮ್ಮ.
ఫ్రెండ్స్ చూడండి, ఫ్లవర్ వచ్చేసి ఈరోజు తాతకండి,
ఇప్పుడు ఒక పూట తింటేనే అయిపోతుంది చాలు.
ఓకే.
అలాగే మునియమ్మ అవ్వకండి.
ಅವಕ್ಕೆ
ఉమ్.
ನಮ್ಮವೇ
ఉమ్.
అవునా?
ನಾವೇ ಎಲ್ಲ ನಮ್ಮ ಯಾರು ಮುಟ್ಟಬಾರದು.
ఉమ్.
అందరూ వస్తారు నా దగ్గర, రావద్దండి మీరు ఎవరు అంటే అందుకే నన్ను ముట్టబేడ అందరూ.
ಇದು ಮುಟ್ಕೊಂಡು ಅಂದ್ರೆ ನಾನು ಮುಟ್ಕೊಂತೀನಿ ನಾನು. ಅಮ್ಮ ಅಣ್ಣ.
కొంచెంసేపు ఉండు. చిన్న ప్లేట్ ఎత్తుకునే ఉండాల్సి
అమ్మా, చిన్న ప్లేట్ ఎక్కువ వేసుకో,
అవును.
అమ్మ అంటుకోండి పక్కల
బాగుంటుంది.
ఇక్కడ పెట్టండి బా అంటుకోండి.
పెట్టినా.
ఎత్తిచ్చేస్తా ప్లేట్లు మీనా.
ఆత్మ వద్దులేనా, అంటిపండు పక్కన పెట్టుకున్నా అందరిది ఎత్తియాలి కదా.
అంటుంది పక్కన పెట్టండి. దీంట్లో.
ఒక్కొక్కటి ఒక్కొక్క మాత్రం అయిపోయింది.
అవునా?
నేను
మున్నే బాబా సప సాంబార్ సపరేట్గా వేసుకోండి.
నేను నేను అన్నం కలుపుకొని తింటాను.
వేస్తాం స్వీట్ మీకు. స్వీట్ అందుకు వేసిందా?
శ్యామరావు గారు చూడండి, మేము పుట్టినరోజు సందర్భంగా మన ఆశ్రమంలో ఈరోజు మధ్యాహ్నం భోజనం అయితే ఇలా రెడీ చేసామండి.
మా స్వీట్ వేసుకోమా. అవునా? లోకేష్ భోజనం పెట్టినాము, అన్నదానం నీదే వచ్చేసింది, ఫుల్ పూర్తిగా నీదే ఉంటుంది. వీడియోస్ రెండు అప్లోడ్ అవుతుంది. ఇప్పుడు అన్నదాత చెప్తాము. లోకేష్ కిను జశ్వంత్ బా జశ్వంత్ ఇద్దరు అన్న తమ్ముళ్ళకిను అన్నదాత చెప్తాము.
జశ్వంత్
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ.
లోకేష్, నీకు శ్రీకృష్ణ భగవాను నీకు మీ అన్నయ్యకి ఇద్దరికి శ్రీకృష్ణ భగవానుడు నూరేళ్లు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు, భోగ భాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ ఇచ్చి నీకు మంచి లైఫ్ ఇచ్చి నేను మిమ్మల్ని ఎప్పుడు మీ కుటుంబం పైన శ్రీకృష్ణ కట కృపా కటాక్ష ఎల్లప్పుడూ ఉండాలని ప్రార్థించినాము. చల్లగా ఉంటారు ఎప్పుడు కూడా. ఆశ్రమానికి అన్నదానం చేసినవు చాలా మంచిది వచ్చేసిందే. అదే మరి అవతారులు అందరూ కూడా ఇంకా ఆశీర్వాదం ఇస్తారు చూడి. అన్నదాత ఆశీర్వాదం లోకేష్.
లోకేష్ వాళ్ళ ఫ్యామిలీకి మా
లోకేశప్ప,
లోకేష్
కృష్ణ పరమాత్ముడు శివుడు ఆరోగ్యంగా అంతా బాగా పెట్టాలప్ప.
ಅಣ್ಣಯ್ಯ, ಅಮ್ಮ ಸಣ್ಣಗಿರ್ಬೇಕು ಅಣ್ಣ.
ఉమ్.
శ్యామరావప్ప, నీకు నూరేండ్లు అయ్యేసప్ప. పుట్టిన పండుగ ఆశీర్వాదము. ఇట్లా పుట్టిన పండుగలు నూరు పండుగలు చేసుకొని అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, సుఖ సంపత్తులతో ఆరోగ్యంగా ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తామప్ప. అన్నదానం చేసిండారు, అన్నదానం ఫలించి నీకు మంచి పుణ్యం వస్తుంది, బాగుంటావప్ప.
లోకేష్.
నాకు లోకేష్ ఆశీర్వాదం. లోకేష్ అన్నదాత లోకేష్కి.
లోకేష, లోకేష్ అన్నదానం చేయండి అప్ప, నూరేండ్ల ఆయుసు. పిటికెడు అన్నం అన్నదానం చేస్తే నువ్వు కొండంత ఫలం నీకు వస్తుంది. ఆ కొండంత పుణ్యం నీకు వచ్చి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సంపత్తులు, ఐశ్వర్యము అంతా వచ్చి హాయిగా ఆరోగ్యంగా ఉండాలని దేవుని ప్రార్థిస్తామప్ప.
అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నపూర్ణే సదాపూర్ణే తినండి తినండి.
అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నపూర్ణే సదాపూర్ణే.
Lokesh, thank you so much Lokesh. ఆశ్రమానికి అన్నదానం చేసినాక మాకు చాలా ఎనర్జీ వస్తుంది. మాకు కూడా మేము చేస్తా ఉండే పని సపోర్ట్ చేస్తారు కదా, మాకు అది చాలా ఖుషిగా ఉంటుంది వచ్చేసిందే. Thank you so much. అందరూ భోజనం చేస్తూ ఉంటారు, మేము కూడా భోజనం చేస్తాము. Thank you so much అమ్మా. మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Thank you.
తాత ఏముంది చెప్పండి తాత.
యా.
ఆ తాత.
కేకు, చాక్లెట్, చట్నీ, అప్పలము, దోశ, నూనె వంకాయ సారు, అంటిపండు, సోన్ పప్పుడు.
ఆ తాత. ఆ తాత. ఆ తాత. ఆ తాత. ఉమ్. ఆ తాత. ఆ తాత. ఆ తాత.
మా అమ్మ ఇన్ని పెట్టిండారే, కడుపార భోజనం చేస్తామయ్యా.
ఆ తాత, సరే తాత.
అమ్మ ಊಟ ಮಾಡ.
మాట్లాడుతుంది.
ಅಮ್ಮಕ್ಕೆ.
ఉమ్, చెప్తావమ్మా.
ಕೇಕು, ಹಪ್ಪಳ,
ఉమ్. చాక్లెట్ ఆడా ఆడే కదా ఉంది. ఆ, ఆ.
అరటిపండు, ಬೈರು,
ఉమ్, స్వీట్. ఆ, ఆ.
ದೋಸೆ, ಅನ್ನ, ಬದನೆಕಾಯಿ.
ఉమ్, సరే. ఆ, సరే అమ్మా, సూపర్. వాటర్ కూడా చెప్పా ఈ పొద్దు. ఉమ్, అవుమా.
ಅಮ್ಮ ಇಕ್ಕಿರೋದಮ್ಮ.
ఎట్లా సోమా?
బాగుందా?
బాగుందా?
ನೀನು ಊಟ ಮಾಡು.
భోజనం చేసి దోశ పోస్తాను కూడా. నిన్న బుజ్జి ఇచ్చి పంపించింది దోశ పిండి, అందుకు మీకు ఫస్ట్ పోసుకొచ్చేసి ఆశ పంపించింది ఇది.
ఆశ
లోకేష్ గారు, జశ్వంత్ గారు, thank you so much అండి. మీరు మన ఆశ్రమానికి అన్నదానం చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలండి. అలాగే మీ అమ్మగారికి అయితే advance wish you happy birthday అండి. ఆ, ఇంకా మీ అమ్మగారి పేరు అయితే పంపించలేదండి. Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు.